ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కడప అవధూతేంద్రుడు అంతిమ భాగము కొనసాగింపు. షిరిడీ సాయిబాబా, మౌనస్వామి వంటి సత్పురుషుల చరిత్రల్లో ఖండయోగం గురించి ఉన్నది. వారి వలె కడప అవధూతేంద్రులు కూడా ఖండయోగం చేసేవారు. Kadapa one town sub inspector Rammurthy ఒకనాడు అర్ధరాత్రి కుతూహలంతో స్వామిని గమనిస్తూ పురపాలక పాఠశాల వెనక తుమ్మ చెట్ల వరకు పోయినాడు. పదడుగులు ముందున్న స్వామి ఆగిపోయినారు. స్వామి శరీరావయవాలు విడిపడిపోయి గాలిలో తేలుతున్నవి. ఈ ఖండయోగం అర్థం కాక గుండెలు జారిన రామ్మూర్తి వెనక్కు తిరిగి వచ్చాడు. దీన్ సాహెబ్ హోటల్ వంట మనిషి బషీర్ తెల్లవారుజామున దేహబాధ తీర్చుకోవటానికి పాఠశాల వెనుక పెరడులోనికి పోతే అక్కడ ముక్కలై పడి ఉన్న స్వామి శరీరం కనపడింది. భయభ్రాంతుడైన బషీర్ పరుగెత్తిపోయి దీన్ సాహెబ్కు చెప్పినాడు. ఇద్దరు వచ్చి చూచిపోయి దిగులుగా కూర్చుండగా స్వామి వచ్చి దీన్ సాహెబ్ టేపులు ఎదుట ప్రత్యక్షమైనారు. భవనాలు రహదారుల శాఖలో అటెండరు తలపాకుల రామయ్యకు ఇటువంటి దృశ్యమే ఒకసారి కనపడింది. పాంచభౌతిక శరీరం అవధూతేంద్రుడి ఇష్టానుసారమే ప్రవర్తించినా ఒక్కొక్కసారి సాధారణ మానవుడు అనుభవించే వ్యాధులు, ప్రమాదాలు వారికి తప్పలేదు. ఒకసారి వారి శరీరంపై నుండి లారీ దూసుకుపోతే శరీరం చితికిపోయింది. అది క్షణకాలం మాత్రమే. మరలా యథాప్రకారం సశరీరులుగా రఘోత్తమరావు గారికి దర్శనమిచ్చారు. స్వామి చేతులకు కాళ్లకు గాయాలైనా చూచేవారికే బాధగాని స్వామికి ఏమాత్రం బాధ లేనట్లుగా కనపడేవారు. లక్ష్మణయ్యర్ స్వామి ఫోటో తీయించడానికి ప్రయత్నిస్తే స్వామి తప్ప మిగతా దృశ్యమంతా ఫోటోలో పడింది. హిందూ పత్రిక విలేఖరి విఆర్ గోపాలకృష్ణ అనుభవం కూడా ఇటువంటిదే. వారి అనుమతి లేకుండా వారి ఛాయాచిత్రం తీయటం అసాధ్యం. కలెక్టర్ వాహనం నిలిపే చోట ఒకసారి స్వామి కూర్చుండగా కలెక్టర్ సయ్యద్ మహమ్మద్ ఆయనను తొలగింపజేసి కొన్ని గజాలు ముందుకు సాగిపోతే స్వామి మరలా ఎదుట ప్రత్యక్షమైనారు. ఆశ్చర్యమగ్నుడైన కలెక్టర్ వెనుదిరిగి వచ్చి చూస్తే స్వామి ఎప్పటిచోట కనపడ్డారు. ఏకకాలంలో రెండు చోట్ల స్వామిని దర్శించిన కలెక్టర్ తన కార్యాలయ ప్రాంగణంలో స్వామిని ఎవ్వరూ ఆక్షేపించవద్దని ఉత్తర్వు చేసినాడు.
అగ్నిమాపక దళం సిబ్బంది స్వామిని భక్తి ప్రేమలతో సేవించేవారు. వారిచ్చిన సత్తు చెంబును స్వామి అపురూపంగా వాడుకునేవారు. ఆ చెంబుతోనే నీరు తాగేవారు. ఎవరో ఆ చెంబు దొంగిలిస్తే దానికోసం స్వామి బాధపడ్డారు. సిబ్బందిలో ఒకడు జాన్ స్వామికి చాలా ఇష్టడు. అతన్ని తరుముతూ సరదాగా పరుగెత్తి పడిపోయి స్వామి చెయ్యి విరిగింది ఒకసారి. వైద్యులతో కట్టుకట్టించడానికి స్వామి ససేమిరా ఒప్పుకోలేదు. జాన్ మర్దన చేసి సేవ చేసేవాడు. కొన్నాళ్లకు చెయ్యి అదే బాగయింది. మరొకసారి స్వామి జారి పడితే కాలు విరిగింది. స్ట్రెచ్చర్పై తీసుకుపోయి శల్యచికిత్స చేసి కట్టుకొడుతుంటే నొప్పికి స్వామి బిగ్గరగా నారాయణ అని అర్చినారు. ఈ నామస్మరణం ఎవరి కోసమో. రెండు నెలల విశ్రాంతి అవసరమైంది. భక్తుడు కుంభగిరి కృష్ణప్ప, స్వామి మీకు కూడా ఇంతేనా అంటే, కర్మ లేదా అది పో అన్నారు. కర్మ ఎంతటి వారికైనా తప్పదేమో. చరిత్రలో కర్మానుభవం కోసం చాలామంది మహానుభావులు చరమదశలో ఇట్టి పరిస్థితినే మనం గమనిస్తాము. మునుముందు రానున్న అరిష్టాన్ని స్వామి తమ విపరీత చర్యల ద్వారా అప్పుడప్పుడు సూచించేవాడు. రాజంపేట భక్తుడు తెచ్చిన అన్నం నాలుగు పిడతలు తీసుకొని స్వామి నాలుగు దిక్కులకు చల్లినారు. అందరూ ఇది అరిష్ట సూచకమనుకున్నారు. అనుకున్నట్లే మర్నాడు పత్రికల్లో దివిసీమ తుఫాను ఘోర వార్తలు వచ్చాయి. అవధూతేంద్రుడు దీన్సాహిబ్ హోటల్లోనికి అర్ధరాత్రి దాటిన తర్వాత ప్రవేశించి లోపలికి పోయేవారు. లోపల ఏమి చేస్తారో అనే కుతూహలంతో నాలుగవ నాడు సాహెబు రహస్యంగా స్వామివారిని అనుగమించినాడు. వంటగదిలో కాలుపై కాలు వేసి పడుకున్న స్వామి చుట్టూ బారెడు నాగుపాము ప్రదక్షించి పాదాలకు పడక తాకించి వెళ్ళిపోయింది. స్తంభించి చూస్తున్న దీన్ సాహెబును స్వామి పిలిచి మాట్లాడి పంపివేశారు. ఆ స్థలమే తర్వాత స్వామి సమాధి మందిరమైంది. కడప సమీపం నాగిరెడ్డిపల్లెలో సాదయ్య సమాధి వద్ద అవధూతేంద్రులు ఏడు మూడు పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది ఒకనాడంతా గడిపారు. పోలు సుబ్బారెడ్డి స్వామిని కడప తీసుకుపోతుంటే మధ్యలో బుగ్గపల్లిలో ఒక రాత్రి గడిపినారు. మర్నాడు కదిరి చేరి అక్కడ నానా హైదర్వలీ దర్గాలో కొంతసేపు మౌనంగా ఉండి మదనపల్లి రోడ్డు చేరినారు. స్వామి ఆ వేళ అన్నం అడిగితే రెడ్డి యాచించి తెచ్చే వరకు ఆ ప్రాంతం వదిలి ఎంతో దూరం వెళ్ళిపోయినారు. రెడ్డి వెతికి వెతికి బతిమాలి అన్నం తినిపించినాడు. కదిరి మదనపల్లి రోడ్డులో అర్ధరాత్రి దాకా నడిచి దారిపక్క సత్రం అరుగుపై స్వామి కూర్చుండి రెడ్డిని లోనికి పొమ్మన్నారు.
బయట స్వామి సింహనాదం చేస్తే లోపల రెడ్డి గడగడలాడిపోయినాడు. హఠాత్తుగా రెడ్డి శరీరంలోని మెరుపు రూపుకట్టి ఇతడు తేజస్సుగా నిలిచింది. ఆ వెలుగులో స్వామి ఉగ్రరూపం దర్శనమైంది. ఈ గండాలన్నీ గడిచి సుబ్బారెడ్డి పదహారు మూడు పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది నాడు రాత్రి పది గంటలకు స్వామిని కడపకు చేర్చినాడు. మహాత్ములు ఒక ప్రత్యేక యోగ సాధన చేస్తుంటే వారి శరీరాలు జ్యోతిస్వరూపాలుగా మారుతూ ఉంటాయి. అవధీతేంద్రుల శరీరాన్ని జ్యోతిపుంజంగా, జగజ్జనని రాజరాజేశ్వరిగా భక్తుడు ఉదయగిరి లక్ష్మీనరసయ్య దర్శించినాడు. స్వామి వద్ద పడుకునే గుండయ్యకు ఒకనాడు అర్ధరాత్రి మెలకువ కలిగింది. స్వామి పడుకున్న వైపు నుండి గంధర్వగానం వినిపిస్తే అటువైపు తిరిగి చూచినాడు. అతనికి ఒక కాంతిపుంజం కనిపించింది. అవధీతేంద్రుడు దూర దూరాల నుండి సత్పురుషులు వచ్చి దర్శించి గోష్ఠి చేసేవారు. బ్రహ్మంగారి మఠం నుండి ఒక యోగి వచ్చాడు. ఆయనకు ధ్యానంలో స్వామి కనపడి తమ వద్దకు రమ్మన్నందువలన వచ్చి కొంతకాలం ఉండిపోయినాడు. అట్లే గోపాలపురం రామయ్య స్వామి, వడమాలపేట శంకరయ్య స్వామి, సమోసా స్వామి, ఎక్కిరాల భరద్వాజ, బదరీస్వామి వంటి మహానుభావులు కడప అవధూతేంద్రుడు దర్శించిపోయినారు. అవధూతేంద్రులు జ్ఞానబోధ చేసిన ఉదాహరణలున్నవి. భాకరాపేట పెద్దమునయ్యకు పద్మాసనంలో కూర్చుండి చిన్ముద్రాంకితులై యోగ సాధన చేసుకోమని చెప్పకుండా చెప్పారు. పంచీకరణం అంటే ఏమిటో మైసూరుపాకు ముక్కలను అటూ ఇటూ మార్చుతూ అవగతం చేశారు. చాలా కాలం శుశ్రూష చేసిన పోలు సుబ్బారెడ్డి కంఠపార్శ్వం తాకి దివ్యానుభూతి కలిగించారు. అతని శరీరం చైతన్యం కోల్పోయింది. ద్వంద్వాతీతమైన అలౌకికానందం అనుభవించాడు. నెమలిదిన్నె సుబ్బరాయుడనే భక్తుడు స్వామి అనుగ్రహంతో అతీంద్రియ చైతన్యానుభూతి పొందినాడు. అవధూతేంద్రుల కఠిన పరీక్షలకు తట్టుకున్న దర్గా స్వామి, శ్రీ కాళహస్తి వెంకట సుబ్బారెడ్డి వంటి సాధకులు స్వామి అనుగ్రహానికి పాత్రులైన వారే. పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది ఏప్రిల్లో స్వామికి గవదబిళ్ళలు వచ్చినవి. ఆహారం మానేశారు. మాట క్షీణించింది. అట్టి పరిస్థితుల్లో కూడా కంటిలో పొరవచ్చిన నెలజనాల పసిపాపకు శస్త్రచికిత్స అవసరం లేకుండా కరస్పర్శతో నయం చేశారు. స్వామి ఆరోగ్యం బాగా క్షీణించటంతో ఎనిమిది నాలుగు పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది కాళయుక్తి ఉగాది శనివారం నాడు స్వామిని కడప ఆసుపత్రిలో చేర్పించారు. శిష్యులు పోలు సుబ్బారెడ్డి, పాడెం రెడ్డియ్యలు స్వామికి పరిచర్యలు చేశారు. పది నాలుగు పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది చైత్రశుద్ధ తదియా సోమవారం ఉదయం పదకొండు గంటల ఇరవై నిమిషాలకు స్వామి అవతారం చాలించారు. ప్రజలకు దర్శనార్థం స్వామి శరీరాన్ని అగ్నిమాపక కార్యాలయంలో ఉంచినారు.
మర్నాడు పదకొండు నాలుగు పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది కడప ప్రధాన వీధులలో ఊరేగించి మధ్యాహ్నం సమాధి చేసి ఒక రాతి ఫలకం కప్పినారు. దీన్ సాహిబ్ హోటల్ వంటగది సమాధి స్థలంగా మారింది. పూర్వం అర్ధరాత్రులు స్వామి ఆ గదిలో విశ్రమిస్తుండగా నాగుపాము ప్రదక్షిణం చేసిపోయేది. ఆ గదే శాశ్వత విశ్రామధామంగా మారటం విధివిలాసం. ఆలస్యంగా అక్కడ చేరిన దీన్ సాహెబ్ ఒకప్పటి అనుభవం తలుచుకొని ఆ స్థలం స్వామికి అంకితమైనందుకు మహదానందపడ్డాడు. ఈనాడు ఆ సమాధి పైన ఒక మందిరం వెలిసింది. అందులో స్వామి చలువరాతి విగ్రహం ప్రతిష్ఠించారు. స్వామి ప్రత్యక్ష దైవంగా కడపవాసుల చేత పూజలు అందుకుంటున్నారు. కడప చుట్టుపట్ల చెన్నూరు, బలసింగంపల్లి, ఉప్పరపల్లి గ్రామాల్లోనే కాకుండా దూర దూరాన నీలకంఠరావుపేట, గండి క్షేత్రము, పులివెందుల, సింహాద్రిపురము, అనంతపురం వంటి చోట్ల కూడా అవధూతేంద్రులకు భక్తులున్నారు. ప్రతి భక్తుడు ఏదో ఒక దివ్యానుభూతి వినిపిస్తాడు. సమాధి తరువాత కూడా అవధూతేంద్రులు దివ్యలీలను ప్రకటిస్తున్నారు. సమాధి చేసిన ఆరు గంటల తరువాత ఆ సాయంకాలం తెలుగు పండితుడు నాగమూర్తి మిత్రుడు రామలింగంతో లోకాభిరామాయణం చెప్పుకుంటూ సమాధిని సమీపిస్తే విచిత్రమైన దృశ్యం కనిపించింది. సమాధిపై అవధూత స్వామి దక్షిణాభిముఖంగా చేతులు మోడ్చి కూర్చున్నారు. ఆపాదమస్తకం పూలమాలలున్నాయి. ఆ ఇరువురు ఆశ్చర్యంతో నమస్కరించి పోయినారు. ఈ దృశ్యం రాబోయే పాలరాతి విగ్రహానికి సూచన కాబోలు. కడప ప్రభుత్వ కళాశాల ప్రిన్సిపాల్ ఎం రఘునాథ్ ఏవో సమస్యలతో సతమతమవుతూ నిద్రపట్టక ఒకనాడు రాత్రి ఇంటి బయటకు వచ్చి అరుగుపై కూర్చున్నాడు. ఎదురింటి అరుగుపై స్వామి దర్శనమిచ్చారు. ఒకరికొకరు ఎదురు నడిచినారు. రఘునాథ్ స్వామి పాదాలనంటినాడు. రక్షించాలే పో అంటూ స్వామి వెళ్ళిపోయినారు. రఘునాథ్ చిక్కులు సూర్యరశ్మికి మంచు తెరల వలె కరిగిపోయాయి. గట్టుపల్లి వెంకట సుబ్బయ్య అవధూత స్వామి వారి అనన్య భక్తుడు. రాత్రి భోజనానంతరం నీరు పుక్కిలిచ్చి ఉమేయటానికి ఇంటి బయటికి పోతే కట్లపాము రెండు చోట్ల కరిచింది. ఇంటి వాళ్ళు మిత్రులు ఆసుపత్రికి పోవాలని బలవంతం చేసినా వినకుండా వెంకట సుబ్బయ్య స్వామి సమాధి మందిరానికి పోయి మొక్కున్నాడు. పాము విషం వెంటనే విరిగిపోయింది. సాధారణ మానవుని వలె కడపలో అందరి మధ్యన నలభై ఐదేండ్లు మెలిగిన స్వామి అవతార సమాప్తి నాటికి అశేష ప్రజానీకానికి గురువై ఆపద్బాంధవుడై ఈనాడు భక్తులు నిర్మించిన జ్ఞానమందిరంలో దైవంగా కొలువు తీరి నిత్య పూజలు అందుకుంటున్నారు.
సంపూర్ణం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.